మరో పది రోజుల్లోనే కుంభరాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. ఒక పెద్ద సమస్య పొంచి ఉంది, తప్పించుకోండి. మరొక పది రోజుల్లో కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు వీరు ఎదుర్కొనబోతున్నారు, ఏ విధంగా తప్పించుకోవాలి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారండి. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారి యొక్క రాశి ఫలాలను మనం చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి ఈ సమయంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా కనిపిస్తూ ఉంది. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సూచనలు అధికంగానే ఉన్నాయి. మీరు కొన్ని కొన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి మరి మరొక పది రోజుల్లోనే వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని అదృష్టం పట్టబోతూ ఉంది. అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతూ ఉంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. అలాగే అదే సమయంలో వీరు ఒక విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు కూడా పాటించాలి. ఒక పెద్ద సమస్య మీ జీవితంలో అయితే పొంచి ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కనుక ఈ కారణంగా వీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో కూడా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో గొప్ప ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కేతువు ప్రభావంతో కూడా శుభ ఫలితాలు కూడా వస్తాయి. అంతేకాకుండా రాహు ప్రభావంతో వీరి కుటుంబం యొక్క జీవితంలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప గొప్ప ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. శనిదేవుడి అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి కొంతకాలం ఈ సమయంలో ముఖ్యంగా రాజయోగమే పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కాలంలో వీరి పెండింగ్ పనులు అన్నీ కూడా పూర్తి అయ్యే అవకాశాలు కూడా భారీగానే కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ రాశివారు ఈ సమయంలో ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక కుటుంబ విషయాలు చూసుకున్నట్లయితే బంధువులతో కలహాలు రాకుండా జాగ్రత్త పడండి. తరచుగా శుభవార్తలు అనేవి వింటూ ఉంటారు. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం విషయంగా ఇబ్బందులు కూడా రాగలవు. అలాగే మీ పిల్లల ద్వారా మీకు ఉన్న ఆశలు, కోరికలు సరిగ్గా పూర్తి అవ్వకపోవడం చేత కొంచెం మానసికంగా చికాకులు కలుగుతూ ఉంటాయి. మీ ముఖంలో తేజస్సు తగ్గే ప్రమాదం కూడా ఉంది. మీ వాక్కులు బాగా కఠినంగా వస్తూ ఉంటాయి, నియంత్రించండి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనం వృధాగా ఖర్చు చేసే సందర్భాలు ఎన్నోసార్లు వస్తూ ఉంటాయి. ఆదాయం సమయానికి తగిన విధంగా అందకపోవచ్చు, అయితే ఆలస్యంగా అందుతుంది. రుణాలు కూడా అవసరానికి తగిన రీతిగా సమయానికి అయితే అందవు. మీరు ఆర్థిక విషయాల్లో ఎటువంటి హామీలు కూడా ఇవ్వవద్దు. మీరు వాగ్దానాలను, హామీలను అయితే ఈ సమయంలో నెరవేర్చలేరండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయంలో అంటే మనకి అనుకూల సమయం అయితే కనిపిస్తూ ఉంది. తోటి వారి నుండి సహాయ సహకారాలు కూడా అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు కూడా పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే చాలా మంచిది. సకాలంలో పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. దైవానుగ్రహంతో చక్కటి శుభాలు ఉన్నాయి. భవిష్యత్ లాభదాయకంగా ఉంటుంది. మీ మీ రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు. కుటుంబ సభ్యులకు సహకారం సంపూర్ణంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతి కనిపిస్తుంది. సమాజంలో తోటివారికి ఉపయోగపడే పనులను కూడా చేస్తారు. తోటివారికి చాలా ఆదర్శంగా వీరు నిలుస్తారు. ఆరోగ్యం పైన విషయంలో శ్రద్ధ అయితే చాలా అవసరం అవుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పవచ్చు. చూసారు కదండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే అదృష్ట మార్పులు ఏమిటి, ఏ విషయాల్లో కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో తెలుసుకుందాం. కుంభరాశి వారు బంధువుల ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి కారణంగా అన్యాయానికి గురి అవ్వవచ్చు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు కూడా వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అధిగమించి అదృష్టాన్ని జార విడుచుకుంటారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలగరు. అయితే స్వయంకృత అపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురుకాబోతూ ఉన్నాయి. కుంభరాశికి చెందిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ యొక్క బంధువులను, స్నేహితులను వీరు మరువరు. కుంభరాశి వారి ఇంటి భోజనం అంటేనే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. వీళ్లలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలుగజేస్తుంది. కుంభరాశి వారు తమ బాధలను ఎప్పటికీ కూడా ఎవరితోనూ పంచుకోరు. తమలోని తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు వస్తూ ఉంటాయి. వీరి యొక్క మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారి సమయంలో చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి తెలుసుకుందాం. కుంభరాశికి చెందిన వారికి నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులతో ధరించిన వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు అన్ని విధాలుగా కూడా వీరికి శుభం కలుగుతుంది. ఈ రంగుల వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. శనికి అధిపతిగా ఉన్నటువంటి కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. ఈ కుంభరాశి వారిపైన జాతక ప్రభావం పైన శనిగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. ఇంకా వీరికి గురువారం మరియు శుక్రవారం కూడా అదృష్టప్రదంగానే ఉంటాయి. ఆదివారం మాత్రం మధ్యమంగా ఉంటుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరాశ్రయులు మరియు పేద పిల్లలకు ఆహారాన్ని అందిస్తే మేలు. చూసారు కదండి, కుంభరాశి వారి జీవితం గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.